Hello, this is Indian Pilgrim Tours. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి శృంగార వల్లభ స్వామిగా వెలసిన క్షేత్రం గురించి తెలుసుకుందాము. 6000 సంవత్సరాల తిరుమల కన్నా, 8000 సంవత్సరాల సింహాచలం కన్నా చరిత్ర కన్నా 9000 సంవత్సరాలకు పూర్వం వెలసిన ఆలయం శృంగార వల్లభస్వామి ఆలయం. తమిళ కవులు ఆళ్వారులు దివ్యదేశాలుగా కీర్తించిన 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో మహావిష్ణువు వివిధ రూపాలు పేర్లతో భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. తిరుమల, ద్వారకా తిరుమల, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు జనాదరణతో ప్రాముఖ్యం పొందాయి. ద్వారకా తిరుమలను చిన్న తిరుపతి అంటారు. ఈ ఆలయంతో సమాన ప్రాముఖ్యం కల శృంగార వల్లభస్వామి ఆలయం తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి 45 కిలోమీటర్ల దూరంలోనూ మరియు సామర్లకోట నుండి 12 కిలోమీటర్ల దూరంలో దివిలి సమీపంలో తిరుపతి అనే గ్రామంలో ఉంది. ఈ తిరుపతిని చదలాడ తిరుపతి అని అంటారు. ఈ ఆలయ స్తంభాలపై ఉన్న శిలాశాసనాలను బట్టి ఆలయం 9000 సంవత్సరముల పూర్వందని తెలుస్తున్నది. 108 దివ్యక్షేత్రాల్లో మొదటి క్షేత్రం తొలి తిరుపతి. సరి అయిన రవాణా సదుపాయం లేక, ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్ల, సరైన ప్రచారం లేక, ప్రజలకు అవగాహన లేని ఈ స్వయంభూ క్షేత్రం గురించి అనేక కథనాలున్నాయి. మహావిష్ణువు ఆలయాల్లో ఆళ్వారుల ప్రతిమలు ఉంటాయి. అదేవిధంగా ఈ ఆలయంలో కూడా గర్భగుడి పక్క ఆళ్వారుల విగ్రహాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు శృంగార వల్లభస్వామిగా చిరునవ్వుతో రాయిపై కనిపిస్తూ ఉంటాడని చెబుతూ ఉంటారు, కనిపిస్తూ ఉంటాడు. స్వామి విగ్రహం భక్తులు ఈ ఆలయంలోని స్వామి విగ్రహం భక్తుల ఎత్తుతో సమానంగా ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. చిన్నవారికి చిన్న ఎత్తులోను, పెద్దవారికి పెద్ద ఎత్తులోను, వారు ఎంత ఎత్తు ఉంటే అంత ఎత్తులో స్వామి ముఖం కనబడుతూ ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద పుష్పంపై నిలవబడి చూస్తే వారికి సమానమైన ఎత్తుతో స్వామి దర్శనం లభిస్తుంది. ఇటువంటి ఆలయం ఇది ఒక్కటే. తిరుమల వెంకటేశ్వరునిలా కాక శంఖం మరియు చక్రం వ్యతిరేక స్థానాల్లో కనిపిస్తాయి. శివ వైష్ణవ ఆలయాలు ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. సంతానం లేని దంపతులు ఈ ఆలయం వద్ద నూతి నీటిలో స్నానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. విష్ణు భాగవత పురాణాలను బట్టి పూర్వం ఈ ప్రదేశం అడవిగా ఉండేది. ఉత్తానపాదుడని రాజుకు సునీతి మరియు సురుచి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. సునీతి కుమారుడు ధ్రువుడు మరియు సురుచి కుమారుడు ఉత్తముడు. సురుచి ధ్రువునికి సింహాసనం దక్కకుండా కుట్రలు చేసింది. ధ్రువునితో తల్లి మహావిష్ణువుని అనుగ్రహం పొందమని కోరింది. ధ్రువుడు ఈ ప్రదేశంలో తపస్సు చేశాడు. అప్పుడిక్కడ శాండిల్య మహర్షి ఆశ్రమం ఉండేది. ధ్రువుడు శాండిల్యుణ్ణి దర్శించి మహావిష్ణువు కోసం తపస్సు విధానం అడగగా శాండిల్యుడు విష్ణుమూర్తి రూపాన్ని తలుస్తూ తపస్సు చేయమని చెప్పి తపస్సుకు కావలసిన ఏర్పాటు చేశాడు. ధ్రువుడు శాండిల్యుడు చెప్పిన విధంగా తపస్సు చేశాడు. ధ్రువుని తపస్సుకు మెచ్చి దివ్యకాంతులతో విష్ణుమూర్తి దర్శనమివ్వగా చూచి ధ్రువుడు భయపడ్డాడు. విష్ణువు ధ్రువుణ్ణి భయపడవద్దని తాను కూడా ధ్రువుని ఎత్తుతో ఉన్నట్లుగా కనిపించాడు. అలా వచ్చిన తర్వాత ధ్రువుణ్ణి భయపడవద్దని ధ్రువుని యొక్క చెక్కిళ్ళు నొక్కుతూ చెప్పాడు. విష్ణుమూర్తి అదే ప్రదేశంలో శిలారూపంలో వెలిశాడు. ధ్రువునకు దర్శనమిచ్చిన శ్రీ మహావిష్ణువు శృంగార వల్లభస్వామిగా పేరు పొందాడు. విష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నాను కదా అని చెప్పిన కారణంగా భక్తులు ఎంత ఎత్తు ఉంటే అంతే ఎత్తు ఉన్నట్లుగా స్వామి దర్శనమిస్తాడు. చెక్కిళ్ళు ఒత్తిన కారణంగా కుడి ఎడమలకు ఉండవలసిన శంకుచక్రములు ఎడమ కుడివైపు ఉంటాయి. అరణ్య ప్రాంతంలో వెలసిన స్వామి ఎండావానల్లో ఉండడం చూసి దేవతల ఆలయాన్ని నిర్మించారని స్థానిక కథనం. నారద మహర్షి లక్ష్మీదేవిని ప్రతిష్ఠించాడని కథనం. శ్రీకృష్ణదేవరాయలు భూదేవి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. బ్రిటిష్ రాణి వెండి కవచం చేయించినట్లు, పిఠాపురం రాజులు స్వామివారికి 600 ఎకరాల భూమిని దానం ఇచ్చారని కథనం. ప్రస్తుతం ఆలయానికి గల కొద్దిపాటి రాబడితో నిత్య ధూప దీప నైవేద్యాలు జరుగుతూ ఉన్నాయి. శ్రీరామనవమి పిమ్మట మొదటి ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా ప్రారంభించి 6 రోజుల ఉత్సవాలు జరుపుతారు. ధనుర్మాసంలో అనగా సంక్రాంతి ముందు నెల రోజుల పాటు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి 1 గంట వరకు, మరలా సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ప్రభుత్వం ఆధీనంలో ఉన్నను యాత్రికుల దర్శనానికి బసకు సదుపాయాలు ఏమీ లేవు. ఆలయానికి అంతగా ప్రచారం లేకపోవడం వలన కేవలం చుట్టుపక్కల గ్రామాల ప్రజలే ఎక్కువగా దర్శనానికి వస్తారు.